Hello guys, welcome to my YouTube channel. Guys, మన బండికి అయితే ఫస్ట్ టైం అయితే సర్వీస్ టైం అయితే అయింది. పన్నెండు వేలు అయితే తిరిగింది. మన బండికి వచ్చాడు సర్వీస్ అన్న అయితే వచ్చాడు, ఫోన్ చేస్తే. చూడండి, అటు సైడ్ ఇంకో బండి అయితే ఉన్నది. ఆ బండికి అయితే ఆయిల్ అయితే చేంజ్ చేసేసారు. ఇంకా మన బండి ఒక్కటే ఉండేది. చూడండి, మన బండి రెండు బండ్లు. అదో అన్న అయితే వచ్చాడు. అన్నయ్య ఒక్కడే వచ్చాడు సింగిల్గా. ఈ నుంచి అటు చేసుకొని ఇప్పుడైతే కోడూరుకి అయితే పోతాడట. మన బండి కోసం అయితే ఆగాడు అన్న. నువ్వు చేసుకొని లేట్ అయితే నేను మళ్ళీ పోయిందోను, ఎట్లా ఫోన్ చేసావు నువ్వు అన్నాడు. చూడండి ఎంత స్టోరేజ్ అయితే ఉన్న చిన్న బండిలో, వ్యాన్లో అంతా ఆయిల్, సామాన్లు, ఫిల్టర్స్ అన్నీ, సౌండర్లు అన్నీ ఉన్నాయి. మనకు హౌసింగ్ ఆయిల్ అయితే తీస్తున్నాడు. ముందు పక్క ఫ్రంట్లో ఆయిల్ అయితే, ఇంజిన్ ఆయిల్ అయితే తీశాడు. హౌసింగ్ అయితే కొంచెం టైట్గా అయితే ఉన్నది, ఫస్ట్ టైం కదా. మన బండి ఇంకా పన్నెండు పన్నెండు వేలు అయితే తిరిగింది. ఇంకొక ముప్పై వేలకైతే రమ్మన్నాడు రెండో సర్వీస్కి. రెండో సర్వీస్కి మళ్ళీ నెక్స్ట్ టైం ఎలా ఉంటుందో తెలీదు. చూడండి, ఒక్కడైతే కష్టపడుతున్నాడు.